సభ ఏదైతే ఈరోజు మా జిల్లాలో జరుగుతూ ఉందో, అంటే ఉమ్మడి జిల్లాలేండి, మళ్ళీ విడిపోయింది కదా బాపట్ల. అద్దంకి వచ్చేసరికి మా జిల్లా మొన్నటిదాకా ఉండేది, ఇప్పుడు విడిపోయింది, బాపట్ల జిల్లాలోకి వెళ్ళిపోయింది. ఆ జిల్లాలో జరుగుతూ ఉంది ఆ సిద్ధం సభకి. ఈరోజు వాస్తవానికి అయితే నేనైతే హానెస్ట్ చెప్తున్నా, నేను వెళ్ళలేదు. Because కొంచెం పర్సనల్ రీజన్స్ ఉందా నేను వెళ్ళలేదు. కానీ ఇద్దరు ముగ్గురికి నేను పాసులు ఇప్పించాను, వెళ్ళారు వాళ్ళు. ఏదైతే ఆ సభకు నేను వెళ్ళలేకపోయినాను, నాకు బాధగా ఉన్నా. కానీ ఏదైతే యూట్యూబ్లో నేను చూస్తూ ఉన్నాను ఇప్పుడు దాకా, ఆ సభ చూశాక నాకు ఒకటి అర్థమైంది, జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ, తెలుగుదేశం, జనసేన పొత్తు పైన ఏ విధంగా స్పందిస్తారు ఐదని నేను చూసిన నాకైతే ఒకటి అర్థమైంది. ఎంతమంది ఎన్ని విధాలు వచ్చినా ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన డెస్టినేషన్, ఆయన గోల్ రీచ్ కావడానికి ఆయనకైతే ఒక వే అయితే ఆయన ముందుగానే ప్రిపేర్ అయినట్టు కనపడతా ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆయన ఎప్పుడో రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలోనే ఆయనకు అర్థమైనట్టుంది. ఇక్కడ వచ్చేసి కేవలం చంద్రబాబు నాయుడు గారు అనుకూలమైన బ్యాచ్, జగన్మోహన్ రెడ్డి గారి బ్యాచ్, అంటే జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్న లో పక్క, చంద్రబాబు నాయుడు గారు అనుకూల పక్క, వీటితోనే పోరాడుతున్నట్టుగా ఆయనకైతే ఈ రోజు అయితే నాకు కనపడ్డాయి. కానీ ఎప్పటి నుంచో అది కనపడతా ఉంది. కానీ ఈ రోజు అయితే క్లిస్టర్ క్లియర్గా ఆయన కనపడ్డాడు. అంటే క్రిస్టల్ క్లియర్గా ఆయన ఏ విధంగా కనపడ్డాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా అసలు దేనిపైన పోరాడుతున్నాడు, ఆయన కేవలం చంద్రబాబు నాయుడు గారి పైన పోరాడుతుంది దేనికి అనే విధంగా నాకైతే కనపడింది. ఆయన ఫైనల్ ఒకటి చెప్పాడు, నా కల ఏంటంటే పేదలు వివక్ష గురి కాకూడదు అనేది నా కల. ఆ వివక్ష గురి కాకుండా ఏదైనా నేను చేయగలుగుతానని ఆయన చెప్పకనే చెప్పాడు. ఇక సిద్ధం సభలో హైలైట్ పాయింట్స్ ఏంటంటే, ఒక ఆమె పొద్దున్నే 7 గంటలు పోయి ఆడ కూర్చుంది. ఆ ఇమేజ్ అయితే విపరీతంగా వైరల్ అయిపోయింది. కొంతమంది సైకిల్ మీద వెళ్తాం, కొంతమంది అయితే మామూలుగా ఒక రెండు కాళ్ళు లేని అతను ఒక బండి, అదే ఒక దాన్ని ఏదో అంటారు, దాని మీద వెళ్తాం, అట్లా ఇట్లా కొన్ని కొన్ని వీడియోలు అయితే బాగా వైరల్ అయిపోయినాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు ఏం చెప్తారు అది ఇది అనుకున్నాం. కానీ మేనిఫెస్టో రిలీజ్ చేస్తాడైతే అందరూ భావించారు. కానీ మేనిఫెస్టో అయితే ఆయన అయితే ఈ రోజు అయితే రిలీజ్ చేయలేకపోయారు. మేబీ అది త్వరలో రిలీజ్ చేస్తున్నారు. ఇంకో 4 రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ అయితే వస్తుందని అయితే జగన్మోహన్ రెడ్డి గారు నోటి నుంచి అయితే చెప్పడం జరిగింది. ఈ రోజు అయితే సిద్ధం సభ పూర్తి స్థాయిలో 15-16 లక్షల మంది పైగా వచ్చారు. అంటే ఫస్ట్ 6, తర్వాత 10, తర్వాత 12, ఆ తర్వాత ఈరోజు 15 లక్షల పైగా అంటాం. వాస్తవానికి సిద్ధం సభకి ముగింపు. కానీ సిద్ధం సభ పెద్ద సక్సెస్ అయింది. సిద్ధం అనే కాన్సెప్ట్ అనేది జనాల్లో బలంగా తీసుకెళ్ళగలిగారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పైన దృష్టి సారించి చంద్రబాబు నాయుడు గారు మోడీ, పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీలు ఏ విధంగా ఆయన బొమ్మలు వేసుకుని అమలు చేసింది, ఎంతవరకు అమలు చేశారని క్లియర్గా ప్రజలకైతే చెప్పదలుచుకున్నారు. మేనిఫెస్టో మీద ఆయన ఫోకస్ చేస్తూ ఉన్నారు. ఆయన ఇచ్చిన మేనిఫెస్టోకి, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టోకి ఆయన క్లియర్గా ప్రజలకు వివరిస్తూ వివరిస్తూ ముందుకెళ్లారు. కానీ వాస్తవంగా అంటే నా ఒపీనియన్ ఏంటంటే, మేనిఫెస్టో మీద చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఫోకస్ చేయరు.
గ్రౌండ్ లెవెల్లోకి ప్రజల దగ్గరికి వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో అనేది ఏదో ఒక పాంప్లెట్ లాగా ఏదో ఇచ్చేస్తాడు, మడత పెట్టే చెత్త కుప్పలు వేస్తాడు. కానీ తెలుగుదేశం వాళ్ళు కూడా మేనిఫెస్టో గురించి మాట్లాడరండి. నాకు అదే ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానం చూపిస్తూ ఏది పడితే చేస్తూ ఉంటారు, కానీ మేనిఫెస్టో గురించి ఎందుకు మాట్లాడరు? మేనిఫెస్టో గురించి ఎందుకు మాట్లాడరు అర్థం కాదు. చంద్రబాబు అభివృద్ధి చేస్తాడు, చంద్రబాబు పీక్ కట్టలు కడతాడు, చంద్రబాబు అది చేస్తాడు ఇది చేస్తాడు అంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టోని ఏ విధంగా అమలు చేశాడనేది మాత్రం చెప్పరు. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి 25 లక్షలు అన్నాడు, 30 లక్షల మందికి ఇల్లు ఇచ్చాడు, 12,500 రైతు భరోసా అన్నాడు, 13,500 ఇచ్చాడు. ఇక ప్రజలకి ఏదైతే పూర్తి స్థాయిలో అవసరమైన ఏది ఆరోగ్యశ్రీ 1000 రూపాయల పైన అన్నాడు, 25 లక్షల వరకు 1000 రూపాయల పైన నుంచి 25 లక్షల వరకు రాష్ట్ర ప్రభుత్వం కట్టేదానికి పూర్తిగా ఆరోగ్యశ్రీ కార్డులు ఇచ్చాడు. ఇక మళ్ళీ పూర్తిగా విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తెచ్చాడు. విద్యా వ్యవస్థలో ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలి, గతంలో ఏ విధంగా స్కూల్కి ఉన్నాయి, ఈ గవర్నమెంట్లు ఎలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా చెప్పని గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కరూ తెలుసు. సచివాలయ వ్యవస్థ ఏ విధంగా జరిగింది, పింఛన్లు 1వ తారీఖు వస్తున్నా రావట్లేదా. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వంతు ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏదైతే ఉందో అది ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. ప్రజలకు ఏ విధంగా చెప్పాలి, ఇది ఇక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగింది, గతంలో ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉండేది, ఇప్పుడు వీళ్ళు రాకపోతే మళ్ళీ ఎలా ఉంటుంది పరిస్థితి ప్రతి ఒక్కరు వివరించాల్సిన బాధ్యత అయితే ప్రజలపైన ఉంటుంది. బహుశా ఒకటైతే వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిందంతా చేశారు. ఇక నాయకుల పైన ఉంది, అంటే గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల పైన, నాయకుల పైన మీ ప్రభుత్వాన్ని మీరు తెచ్చుకునే బాధ్యత నాయకుల పైన ఉంటుంది. నేనైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా లేను, నాయకుడిగా లేను, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభిమానిగా ఉన్నాను. Because నాకేం సభ్యత్వం అయితే ఇప్పుడు రాలేదు, నేనేమి ఎక్కడా కండవ కట్టుకుంది లేదు, ఇంకోటి ఇంకోటి లేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి హానెస్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమితంగా ఇష్టపడే వ్యక్తిగా మా కుటుంబం ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి ఓటేసేవాళ్ళు. రాజశేఖర రెడ్డి గారు ఉంటే రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసేవాళ్ళు. మాకు ఇంకో పార్టీ అంటే ఏందో తెలియదు. అటువంటి వ్యక్తిగా ఒక రకంగా నేను నాయకుడిని అయితే కాకపోవచ్చు, కార్యకర్తగా అంటే తిరగడం వరకు అయితే నాయకుల వెనకాల తిరగడం, కార్యకర్త అయితే నేను ఎప్పుడు నాయకుడిగా కార్యకర్తగా కూడా నేను ఎప్పుడు తిరగలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమితమైన ఇష్టం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమితమైన ప్రేమ. అటువంటి నాయకుడి కింద పనిచేయడం కూడా నాకు పూర్తి స్థాయిలో ఇష్టం. కానీ ఆ అవకాశం నాకు వస్తో రాదో నాకైతే తెలియదు. కానీ నా వంతుగా నేనైతే మాత్రం 10 మందికి చెప్పాల్సిన బాధ్యతగా నేను భావిస్తూ 10 మందికి అయితే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఆ 10 మంది చెప్పేది కూడా పూర్తి స్థాయిలో అర్థమైతే చెప్పి వాళ్ళకి గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం జరిగింది అర్థమైతే చెప్పే బాధ్యత నేను తీసుకుంటాం. మరి నాయకులు కార్యకర్తలు వాళ్ళు ఆలోచించుకునే స్థాయిలో వాళ్ళు ఆలోచించవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిందంతా పూర్తి స్థాయిలో చేశారు. కానీ మీ కష్టపడితే ఖచ్చితంగా గవర్నమెంట్ మందే మంది అని ఎందుకన్నా మళ్ళీ నేను నాయకుని కార్యకర్త కావచ్చు, అభిమానిగా ఓటేసే వ్యక్తిగా నేను చెప్తాను. జగన్ జై జగన్ అంతే.